వారి యొక్క పాదపద్మం మనంలో స్మరించుకుంటూ మరి సభలో ఉన్నటువంటి అధ్యక్షుల వారికి, ఉపాధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు అందరికీ సమయం లేదు కాబట్టి మరి పేరు పేరున అందరికీ అందరికీ గౌరవ నమస్కారం తెలియజేస్తూ ఈరోజు పూజలు అందుకున్నటువంటి దేవమ్మ మాతాకి, ఇంకా సభలో ఆసీనులైనటువంటి మీ అందరికీ గౌరవ నమస్కారం తెలియజేస్తూ ఈరోజు మొత్తం సభ అంతా ఈ యొక్క గ్రంథం గురించి మన వాళ్ళందరూ చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే దీని విశిష్టత గురించి, దీనికి ఉన్నటువంటి ప్రత్యేకత. అయితే ఒక గ్రంథం వేయాలంటే సామాన్యమైనటువంటి విషయం కూడా కాదు. ఎందుకంటే నాకు కొంచెం అనుభవం ఉంది. నేను పూజా విధానం వేయాలని చెప్పంటే మూడు నాలుగేళ్ళ రకంగానే అయిపోయింది. కాబట్టి చాలా పైసలు ఎటైనా పెట్టవచ్చు పుస్తకాలకు, ఎన్నైనా డబ్బులు పెట్టవచ్చు, కానీ ఆ గ్రంథం అచ్చయించాలంటే చాలా కష్టమైనటువంటి పని. ఎన్నోసార్లు దాన్ని ప్రూఫ్ చూడాలి, చూసిన అతను మనకు అందించడానికి కొరకు చాలా ఇబ్బంది పడడం జరుగుతున్నది. కాబట్టి ఇది ఇంత తొందరగానే గ్రంథం వేయించిందని చెప్పంటే చాలా సంతోషకరమైన విషయం. అయితే గ్రంథంలో ఇంకా మనకు చాలా చాలా తెలుసుకునేటువంటి ఉండాలి. ఎందుకంటే పదానికి ప్రతి పదము ఇవన్నీ రాసి ఇందులో మేము చూడలేదు, చెప్ప ఏదో కొంచెం ఒకటో రెండో చూసినాము. అట్లా కాకుండా మరి భాష్యం ఎలాగైతే మనకు ఇప్పుడు భగవద్గీత కానీ ఏది కానీ కొన్ని రాసి దానికి మామూలుగా తాత్పర్యం రాస్తారు అక్కడ. ఇది కాకుండా టీకా కొంత పెడతారు, టీకాలు కూడా వాళ్ళు కాకుండా ఒక్కొక్క దానికి దానికి ఉన్నటువంటి బోధ రూపంలో ఇంకా బాగా భాష్య రూపంలో రాస్తే మనందరికీ బాగా సంతోషం ఉంటుందని. ఎందుకంటే ఇది చదివి దీనికి ఉన్నటువంటి పదానికి అర్థం తెలుసుకుంటాం అంతేకాని ఒక వాక్యాన్ని పూర్తి చేయాలని చెప్పానంటే దానికి భావం మొత్తం తెలిస్తే మనకు బాగుంటుంది. కాబట్టి అలాంటి భావాన్ని ఇంకా ముందు ముందు మనకు అందించాలి దయానంద గారు అని చెప్పని కోరుకుంటూ మనం కూడా నాకు నేర్పిండే నేను మా సుధా సుధా అనేది ఇప్పుడు మనకు కూడా అది వస్తుందండి. ఇది స్వామి నేర్పిందే దయానంద స్వామి వారు. కాబట్టి కొంతమందికి తెలియని విషయాలన్నీ కొన్ని అక్షరాలు తప్పు మాట్లాడడం, భాష తప్పు మాట్లాడడం ఇవన్నీ ఉంటే ఆయన ఖండిస్తాడు. అలాగనే మనకి ఈ గ్రంథాన్ని అందించింది కాబట్టి ఏంటంటే మనకి ఎన్నో గ్రంథాలు ఉన్నప్పటికైనా ఏ గ్రంథాన్ని మనం చదవలేకపోతున్నాం. ఇది పాపం అంత కష్టపడి వాళ్ళు ఎవరెవరు అంత గ్రంథాన్ని తయారు చేస్తే దీనిలో ఉన్నటువంటి ఒక అధ్యాయాన్ని కూడా చూడలేకపోతున్నాం.
ఎందుకంటే ఎన్నో డబ్బులు పెట్టి ఒక కారు కొనుక్కొని ఒక షెడ్డులో పెట్టి ఆ రోజు రోజు దాన్ని చూసుకుంటూ ఆ షెడ్డు తీసి చూసుకుంటూ రావడం జరుగుతుంది. కానీ ఆ కారుని నడిపేటువంటిది మనం పనిచేస్తుంది. కాబట్టి ఏంటంటే అధ్యయనం చేయాలి. మన వాళ్ళు చెప్పేది ఏంటంటే అధ్యయనం చేయకపోతే మనకి ఎలా అర్థమవుతుంది అందులో ఉన్న బోధ? అది ముందుగా గురు శిష్యులుగా ఇద్దరు కలిసి చేసినటువంటి కాబట్టి ఇప్పుడు కొంతమంది గురువు లేకపోవచ్చు. కాబట్టి గ్రంథాల రూపంలో మనకు గురువు ద్వారా గురువు లెక్క అందిస్తున్నారు. కాబట్టి ఏ గ్రంథమైనా ఇప్పుడు ఏమన్నాడు అక్కడ అంటే కొన్ని తప్పులు ఇట్లా ఉండవచ్చు, కొన్ని ఉంటాయి, మనకు సంశయం ఉంటుంది ఇందులో చదువుతా అంటే. ఆ సంశయాన్ని కూడా మనం తెలుసుకునేటువంటి వారి ద్వారా తెలుసుకుని మనం బాగుపడాలని చెప్పని ఇంకా ఎటువంటి కార్యక్రమాలని మనకు అందించి మరి ఎంతో ముందుకు తీసుకుని తెలియనటువంటి విషయాలు చాలా ఉన్నాయి. కాబట్టి మనం ఏమనుకుంటామంటే కొన్ని ఇవ్వదాకా చెప్పినటువంటి గ్రంథాలు పెద్దలే చేసారు కదా, ఈ శ్లోకాన్ని వాక్యాన్ని గ్రంథార్థాలని మనం తెలుసు చెప్పుకుంటూ పోతున్నాం. వాటిని విమర్శించినప్పుడు సంస్కృతానికి ఒకదానికి నాలుగు అర్థాలు ఉంటాయని చెప్పి అంటారు. ఒక పదానికి నాలుగు అర్థాలు చెప్పేటువంటి ఉంటుంది. కాబట్టి అటువంటిది ఒక్క పదమైన మనకు తెలిస్తే బోధ బాగా అర్థమవుతుంది. కాబట్టి మరి గ్రంథం అనేటువంటి సామాన్య విషయం కాదు. ఇటువంటి గ్రంథాన్ని మనకు అందించినటువంటి యథార్థ బోధోపదేశ పూర్ణ దయానంద స్వామి వారికి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకా ముందు ముందు ఇటువంటి మనకు చాలా అర్థమయ్యే రీతిలో బోధని అందించాలని, ఆయన అందించడే కాకుండా మనం కూడా దాన్ని బాగా శ్రవణం చేయాలి. పెద్దల దగ్గర ఈ బోధని శ్రవణమే కాకుండా అధ్యయనం చేయాలి. అష్టాంగ యోగంలో కూడా ఆయన చెప్పినటువంటి ఏంటంటే అధ్యయనం బాగా అవసరము. ప్రతి గ్రంథాన్ని మనం చూడలేకపోతున్నాం, తీసుకుపోయి దీన్ని దాచుకుంటున్నాం అంతేగాని మన గ్రంథాన్ని మాత్రం అధ్యయనం చేస్తే అందులో ఉన్నటువంటి మన సంశయాలు మనకు ఏర్పడతాయి. కాబట్టి ఆ సంశయాలు తెలుసుకుంటానికి కొరకు పెద్దలని మనం ఆశ్రయిస్తాం, అప్పుడు వాళ్ళని అడిగి తెలుసుకుంటాం. అలా తెలుసుకుంటే మనకు బోధ అర్థమవుతుంది. కాబట్టి ఏది ఎట్లాంటిదో అలా అందరం తెలుసుకోవాలి, దాచుకోకుండా అధ్యయనం చేయాలని చెప్పని కోరుకుంటూ ఇంకా ముందు ముందు మనకి ఇటువంటి గ్రంథాలని అంది.